హలో బావగారు, చాలా రోజులకి ఫోన్ చేశారు, ఏమిటి సంగతి?
మరేం లేదు, మా కోడలు ఏం చేస్తోంది?
దాని గురించి ఏం అడుగుతారులేండి, ఎంతసేపు మా సీను బావా మా సీను బావా అంటూ వాడి భజనే చేస్తోంది.
మరేం చేద్దామంటారు?
ఆడపిల్ల గలవాళ్ళం మేమేం చెప్తామండి, మీరే చెప్పాలి.
చెప్పడానికి ఏముంది బావా, వాళ్ళిద్దరికీ ముడేటేస్తే ఓ పని అయిపోతుంది.
మరైతే మీరెప్పుడొస్తున్నారు?
మీరు రావడం కాదు కానీ మా వాడు పెళ్లి చూపులంటే రాడు. మరేం చేద్దామంటావు?
దానికే ఉందండి, ఈ పొలాలు చూడ్డానికి మా ఊరు పంపించండి. 2 రోజులు మా ఇంట్లో ఉంటారు. వాళ్ళ బావా మరదలు కలిసినట్టు ఉంటుంది, మాట్లాడుకున్నట్టు ఉంటుంది.
సరే అలాగే బావా, పంపిస్తాను.
ఎవరండి ఫోన్లో?
ఇదిగో మీ చెల్లి వచ్చింది, మాట్లాడు.
అలాగే ఇవ్వు బావా.
ఎవరండి ఫోన్లో? మా అన్నయ్య గారేనా?
మీ అన్నయ్యే, మాట్లాడు, కూర్చో.
నాకివ్వండి, నేను మాట్లాడతాను. హలో అన్నయ్య గారు, బాగున్నారా?
బావున్నానమ్మా,
ఏం చేస్తుందేంటి మా కోడలు?
ఇక్కడే ఉంది.
ఒకసారి ఫోన్ ఇవ్వండి, మాట్లాడతాను.
అలాగే. అమ్మా లతా, అమ్మా లతా,
ఏంటి నాన్నగారు?
మీ అత్తయ్య ఫోన్ చేసిందమ్మా.
ఏంటి అత్తయ్య ఫోన్ చేసిందా?
అవునమ్మా.
అత్తయ్య, ఆయన బాగున్నారా?
పక్కనే ఉన్నారు. మీ బావ కంటే మీ మామయ్య అంటే ఎంత ప్రేమో.
చిచి, మీ ఆయన గురించి ఎవరు అడిగారు? నాకు కాబోయే మా ఆయన గురించి అడిగాను.
ఫోన్లో ఉన్న నన్ను నా పక్కనే ఉన్న మీ మామయ్యను వదిలేసి నీ కాబోయే మొగుడి మీద అంత ప్రేమే.
అది కాదత్తయ్య, మీరెలా ఉన్నారు? మామయ్య ఏం చేస్తున్నారు?
మా సంగతేముందిలే, ముందు నువ్వెలా ఉన్నావో చెప్పు.
నిజం చెప్పనా అత్తయ్య, బావతో నా పెళ్ళి ఎప్పుడా అని ఆలోచిస్తున్నాను.
నువ్వు బాగా ముదిరిపోయావే.
అత్తయ్య ప్లీజ్, బావ ఫోటో ఏదైనా ఉంటే పంపరా?
ఫోటో ఎందుకే, డైరెక్ట్గా బావనే పంపిస్తాన్లే, చూసుకో.
అవునా? ఎప్పుడు?
రేపే.
అది సరే, అప్పటి వరకు నేనేం చేయాలి?
ఏంటే నీ తొందర? నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నేను మీ అత్తయ్యనే.
అయితే ఏంటో పాపం.
ఆ ఫోన్ ఇటు ఇవ్వే. ఇదిగో కోళ్ళ, నీ కంగారు నాకు అర్థమైంది కానీ సరే ఇప్పుడే మీ బావ ఫోటో పంపిస్తున్నాను, చూసుకో.
అబ్బా ఏమున్నావురా నా అత్త కొడక.